ప్లాస్టిక్ బాటిళ్లలో నీళ్లు తాగడం అనేది ఇప్పుడున్న పరిస్థితులలో కామన్ అయిపోయింది. ఇంట్లో నీళ్లు నిల్వ చేసుకోవడానికైనా, పని మీద బయటకు వెళ్ళినప్పుడైనా, ఆఫీసులోనైనా ప్లాస్టిక్ బాటిల్ తప్పనిసరి. ప్లాస్టిక్ బాటిల్స్, ప్లాస్టిక్ క్యాన్స్ తక్కువ ధరకే లభిస్తాయి కాబట్టి వీటిని వినియోగించుకోవడానికి ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తారు. అయితే శాస్త్రవేత్తలు, వైద్య నిపుణులు మాత్రం వీటిని వినియోగించడం డేంజర్ అని హెచ్చరిస్తున్నారు. ప్లాస్టిక్ బాటిళ్లలో నీళ్లు తాగడం వల్ల దాహం తీరడం సంగతి పక్కన పెడితే అనేక రోగాలను తీసుకొస్తుందని పరిశోధకులు అంటున్నారు. మానవ శరీరంలోకి మైక్రోప్లాస్టిక్ కణాలు ప్లాస్టిక్ నీళ్ల బాటిళ్ల ద్వారా చేరుతుండడం వల్ల అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని చెబుతున్నారు. చిన్న వాటర్ బాటిల్స్ మొదలు పెద్ద పెద్ద వాటర్ కంటైనర్ల వరకు ప్లాస్టిక్తో చేసినవి ఏవైనా సరే అందులో నీటిని నిల్వ చేసి తాగడం అనేది ప్రమాదమని హెచ్చరిస్తున్నారు. ఎక్కువ రోజులు వాటర్ను బాటిల్స్లో నిల్వ ఉంచడం వల్ల ఆ ప్లాస్టిక్ బాటిల్స్లోని కెమికల్స్ వాటర్తో కంటామినేట్ అయ్యి ముప్పు తీసుకొస్తుందని చెబుతున్నారు. గర్భిణీ స్త్రీలు ప్లాస్టిక్ బాటిల్స్లో నీళ్లు తాగితే కడుపులో పెరుగుతున్న శిశువు మెదడుపై ప్రభావం చూపిస్తుందని హెచ్చరిస్తున్నారు. ప్లాస్టిక్ బాటిల్స్ యూసేజ్ ఎక్కువైతే అది పిల్లల బ్రెయిన్పై ప్రభావం చూపిస్తుంది. అంతేగాక పిల్లల్లో యాంగ్జైటీ, జ్ఞాపకశక్తి తక్కువగా ఉండడం, డిప్రెషన్స్ లాంటి లక్షణాలు తొందరగా కనబడతాయని వైద్యులు అంటున్నారు. ఇక ప్లాస్టిక్ వినియోగం చేస్తే క్యాన్సర్ రావడం ఖాయం అనేది డాక్టర్లు మొదటి నుంచి చెబుతున్న మాటే. ప్లాస్టిక్ బాటిల్స్, క్యాన్స్లో విడుదలయ్యే బెతాలెట్ అనే కెమికల్ క్యాన్సర్లకు కారణమవుతుంది. ఈ కెమికల్ వల్ల ప్రధానంగా కాలేయ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ. ఈ ప్లాస్టిక్ బాటిళ్లను తయారు చేయడానికి ప్లాస్టిక్ పౌడర్ అంటే మైక్రోప్లాస్టిక్లను ఉపయోగిస్తారు. ఈ మైక్రోప్లాస్టిక్లు చాలా చిన్నవి, ఎంతంటే మన కంటికి కూడా కనిపించనంత. ఈ మైక్రోప్లాస్టిక్లు ఐదు మిల్లీమీటర్ల కంటే తక్కువ పరిమాణంలో ఉండే చిన్న కణాలు. ఆ ప్లాస్టిక్ బాటిల్స్ను ఎండలో ఉంచితే ఆ రసాయనాలు కరిగి నీటిలో చేరే ఛాన్స్ అయితే ఉంటుంది. ఆ బాటిల్స్లోని నీళ్లు శరీరంలోని హార్మోన్లపై కూడా ప్రభావం చూపిస్తాయని హెచ్చరిస్తున్నారు.